మేము చెప్పాలి, మానవునికి ఉండే ఈ ఉప్పలవాళ్ళను తొలగించాలని ఇంత పెద్ద పెద్ద వయసు అయినా వాళ్ళ పనులు, ఆరోగ్య ఆనందాలను విస్మరించి మన వద్దకు వచ్చినారంటే మనం నిజంగా పుణ్యం చేసుకున్న పుణ్యపురుషులు, అవునా కాదా? చూడు ఎంత మహానుభావులు వచ్చారు ఈరోజు. వాళ్ళ అనుభవాలు చక్కగా మనకు తెలియజేస్తారు. నేను చెప్పే తగ్గిస్తాను. ఈ విధంగా మనకున్నటువంటి ఉప్లవాలన్నీ కూడా, సమస్యలన్నీ కూడా, అజ్ఞాన అవివేక అంధకారాలతో ఉండే మానసిక బాధలన్నీ కూడా గురువు తొలగిస్తాడు. ఇప్పుడు మనం అనుకుంటున్నాము పరమాత్మే సృష్టికంతా సేవ చేయాలి, సేవ చేసి సృష్టిని అనుభవించాలి. ఏం చేయాలి పరమాత్మ? మనమంతా పరమాత్మ స్వరూపులమే. ప్రొద్దున్నే లేస్తానే శరీరానికి సేవ చేయాలి, ఇంద్రియాలకు సేవ చేయాలి, కుటుంబానికి సేవ చేయాలి, పిల్లలకు సేవ చేయాలి, చేసే వృత్తికి సేవ చేయాలి. ఇట్లా చేసి చేసి అనేక విషయతుల్యమైన సంఘటనలో బంధింపబడతాది పరమాత్మ. ఎన్నో రకాలుగా బంధింపబడుతుంది. ఈ బందీఖానా నుంచి విడుదల కావాలి అంటే గురువు దగ్గరికి రానే రావాలి. మనము 3 పనులు చేస్తే గురువు 6 పనులు చేస్తాడు. మనకెన్ని పనులు చేస్తాడు? మనము గురు భక్తి మొదటి పని, రెండవది గురు సేవ, మూడవది గురు ధర్మం. ఈ 3 పాటిస్తే చాలు. మీరు గుర్తుపెట్టుకోవాలి. మొదటిది ఏది? గురు భక్తి. మనం ఎన్నో కోణాల్లో నరకులంలో ఉన్నప్పుడు భక్తి చేశాము, ఎన్నో పూజలు, పునస్కారాలు, క్రతువులు, వ్రతాలు, జపాలు, అవన్నీ కూడా ఏమాత్రం ఉపయోగం లేనివమ్మ. నేను చదువుకోండి, పెద్దలు చెప్పే చదువు ప్రకారం గురువు దగ్గరికి వచ్చి భక్తి చేశామనికి ఇది చాలా గొప్ప ఉపయోగకరమైన పని. గురు భక్తి కూడా అఖండంగా, తెంపు లేకుండా, మనం తేనె తీసుకొని పైన నుంచి కిందికి వదిలితే దార ఒకటే దార ఉంటుంది. అట్లా భక్తి చేయాలి. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, మానవమానాలు వచ్చినా, జయాపజయాలు వచ్చినా ఒక్కసారి గురుకులం లేక ప్రవేశిస్తే తిరిగి నరకులం పైన ఏ విధమైన రాగము ఉండకూడదు. గురువు కరుణామయుడు, దేవదేవుడు. మనం పూజించే దేవతలకందరికీ గురువు ఉండాడు. మనకు ఉండడం ఎంతో పుణ్యం, మీకు తెలియదు అది. రామునికి కృష్ణుడు ఇటువంటి వాళ్ళు ప్రకాశించినారంటే ఎవరితో ప్రకాశించారు? గురు కులములో ప్రవేశించి గురువును చేరి ఉండడం ఆచారమై ఉంది, అది అనాచారం కాదంటాడు దీక్షితుడు. మనమంతా గురుకులం లేకొచ్చాము, అందరినీ ప్రవేశింపజేయాలి. ఈ చౌడు వాడు మొత్తం గురువు శిష్యులుగా మారిపోయిందనుకో, ఇది ఒక మిథిలా నగరంగా ఉంటుంది. ఎవరు ముఖం చూసినా ఆనందంగా ఉంటుంది గురు బిడ్డలకు, నిండుతనంగా. ఎప్పుడు పౌర్ణమి రోజు చంద్రుడు ఎట్లుంటాడు అట్లుంటాడు. తన హృదయంలో కపటము, మోసము, అధర్మము, అన్యాయము, అహింసాత్మకమైనటువంటి ప్రవృత్తితో ఉంటూ హింసాత్మకమైన గుణాలన్నీ కూడా పోగొట్టుకుంటారు గురు బిడ్డలు. గురు కృప, గురువు ఆశీస్సు, గురువు యొక్క దర్శన స్పర్శన సంభాషణలు అంత పవిత్రంగా ఉంటాయి. గురువు సంకల్పం అంత గట్టిగా ఉంటుంది. ఆ భక్తిని మనం రోజు రోజుకు పెంచుకోవాలి. విశేషమైన గురుభక్తి ఉండాలి. ఒక్కసారి గురువును చేరిన తర్వాత కృష్ణ ప్రభువులు చెప్తాడు, నీ చంచల బుద్ధి మానుంటివేని అంటాడు. ఏమంటాడు? మళ్ళీ అక్కడ ఇక్కడ రాయి వేయకూడదు, వేసిన రాయి కల్లా పరిగెత్తకూడదు. ఇంకా వచ్చినాం గురువు దగ్గర, తాతారావు స్వామి ఎంతో కష్టపడి సర్వాంగ సుందరంగా కట్టాడు కదా. మన ఇల్లు కూడా లేదు ఇంత ఆశ్రమం. చూడు ఎన్ని రకాల రంగులు, ఎంత గాలి వస్తుంది, ఎంత బాగుంది. ఇక్కడికి వచ్చి కూర్చుంటే రోజు సాయంత్రం గురువే కష్టపడి ఏం చేస్తాడు? గురువు కష్టం ఎక్కువ ఉంటుంది, మన కష్టం తక్కువ ఉంటుంది ఈ బోధలో. అవునా కాదా? మీరే చూడండి, గురువు పూజ చేశాడు, ఎన్ని రాగాలలో పాడాడు, ఎంత శక్తి దారపోశాడు. ఇంకా బోధ చెప్పాలంటే ఎన్ని కోణాల్లో చెప్పాలా. గురువు శక్తి గొప్పగా మన కోసం వినియోగిస్తాడు గురువు. భక్తి చేయాలి. రెండవది గురువుకు సేవ చేయాలి. రెండో విషయం, ఇప్పుడు ఏ విధంగా సేవ చేయాలి? స్థాన సేవ, అంగసేవ, భావసేవ, ఆత్మసేవ బాగా చేయాలి మనం. ఇది చేయడం వల్ల మనకే లాభము కానీ గురువుకు కాదు లాభము. స్థాన సేవ, గురువు ఉండి ఈ ప్రదేశాలన్నీ సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దాలి. మన ఇల్లు కూడా అలా పెట్టుకోవాలి. రెండవది అంగసేవ. గురువు అంగం అలిసిపోతుంది, ఆయనకు బాగా స్నానం చేయించాలి, బట్టలు ఉతికి పెట్టాలి, ఆయన అంగాన్ని మనం కాపాడుకోవాలి. మూడు భావసేవ, గురువును ఎప్పుడు మన భావములో ఉంచుకోవాలి. నాలుగవది ఆత్మసేవ. గురువు ఆత్మను బాధ పెట్టేట్టుగా మనం నడవకూడదు. గురువు మనసును ఎరిగి గురువుని ఎప్పుడు బాధ పెట్టకుండా ఆయన సంతోష పెట్టేట్టుగా మన వృత్తి ప్రవృత్తి ఉండాలి. ఇవి గురువుకు చేయవలసిండేటివి. మనము నాలుగు రకాలుగా సేవలు చేసుకోవాలి. స్థాన సేవ, మన శరీరములో మూర్ధిని స్థానంలో గురువు ఉండాడని చెప్పాడు మనకు. మూలాధారం, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ ఆగ్నేయ చక్రాలలో గణపతి, బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు కంటే గురు స్వరూపుడు గురువు మూర్ధిని స్థానంలో ఉండాడు నాయన. అక్కడ నేనుండాను పరమాత్మ స్వరూపం అని తెలుసుకొని అక్కడుండే ఈశనత్రయాలు, వాసనత్రయాలు, అరిషడ్ వర్గాలు, అష్టమదాలు, అష్టపాశాలు, సప్త వ్యసనాలన్నీ క్లీన్ చేసుకోవాలి. అట్లా క్లీన్ చేసుకుంటే ఎవరికి మేలు? పవిత్రంగా మనకే మేలు. హృదయం ఎంతో నిర్మలంగా ఉంటుంది, సౌందర్యంగా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది. అట్లా స్థాన సేవ చేయాల. గురువు దగ్గర చేరిన తరువాత కల్మషమే ఉండకూడదు మన హృదయంలో. అందరూ 100కి 100 మార్కులు వేసేటట్లు జీవన విధానం ఉండాలి మనం. ఆ ఓర్పు, నేర్పు, సహనము, సమయోచిత ప్రజ్ఞ, శాంతము, పరమానంద భరితమైన స్థితిగతులన్నీ బోధ వినే కొద్దీ మనకు అక్కడ శుభ్రత అవుతుంది. ఎక్కడ అనేక జన్మల నుంచి వాసనారూపకంగా ఉంది మాలిన్యము మూర్ధిని స్థానములో. దాన్ని నువ్వు స్వశక్తితో తీసేసుకోలేవు. గురువుగారు నా పాప, నా కోన, నా చిన్ని, నా ఎన్న, నా పెన్ని, దానామా, నా రత్నముల కొండ, ఇట్లా ముద్దు ముద్దు పేర్లు పెట్టి అక్కడుండే మాలిన్యం కొంచెం కొంచెం తీసేస్తాడు. ఎవరు? గురు కృప అట్లాడిది, ఎంతటి వారికైనా తీసేస్తాడు. మనం అటు చేసుకొని రెండవది అంగసేవ చేసుకోవాలి. ఈ శరీరం ఎవరికి ఇచ్చాము ఇప్పుడు? గురువుకు దారపోసాం, పాలు పోసి ప్రమాణం చేసి. తీసుకోండే వాళ్ళు గొప్ప, ఇచ్చినోళ్ళు గొప్ప. ఇచ్చినోళ్ళు గొప్ప, తీసుకోండే వాళ్ళు ఏముంది? ఆయన చెయ్యి కింద అయింది. ఎవరు చెయ్యి? అంత పెద్ద గురువు చెయ్యి కింద అయిపోయింది, మన చెయ్యి. భాగవతంలో బలిచక్రవర్తి వామనునికి దానం చేస్తాడు 3 అడుగులు. వాళ్ళ గురువు శుక్రాచార్యుడు వద్దు వద్దు వద్దురా, వచ్చినోడు సామాన్యుడు కాదు, మోసగాడు వద్దు అంటాడు. ఎవరు వచ్చినోళ్ళు అంటాడు, వచ్చినోళ్ళు మహావిష్ణువు అంటాడు. మహావిష్ణువు వచ్చాడా, ఇస్తే అతనికే నేను దానం ఇవ్వాలి. ఎవరికి?
ఆదిని శ్రీ సతి కొప్పుపై, తనువుపై, హంసోత్తరీయంబుపై, బాల్యంలపై, కపోలతటిపై, సాధు సజ్జనుల సత్పురుషుల శిరస్సుపై ఉంచిన ఆ హస్తంబు నా హస్తంబు కిందై నాది మీద ఒకటి నా పుణ్య భాగ్యంబు కాదే గురువా అంటాడు. చూడు, ఎక్కడెక్కడో పడిండే చెయ్యి ఎక్కడొచ్చింది ఇప్పుడు? రాజ్యం పోతాది, భోగం పోతాదంటే రాజ్యమును పోని, భోగములు పోని, భార్య పోని, సుతులు పోని, లాస్ట్కు ప్రాణం.